హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. ఈరోజు అయితే ఒక simple and healthy breakfast recipe మీతో షేర్ చేసుకోబోతున్నాను. Oats snickers bowl. Taste అయితే చాలా బాగుంటుంది, మంచి హెల్తీ రెసిపీ కూడా. ఈ విధంగా వాటర్లోని ఒక 3-4 టేబుల్ స్పూన్ల oats, అలాగే కొద్దిగా చియా సీడ్స్ యాడ్ చేసేసుకోండి. ఇదంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. నార్మల్ ఇన్స్టెంట్ oats కన్నా కూడా రోలెడ్ oats చాలా మంచిది. ఇందులో మనకి ఫైబర్ కంటెంట్ అనేది కూడా ఎక్కువే ఉంటుంది. ఈ విధంగా బౌల్లో వేసుకున్న తర్వాత ఇక్కడ నేను అన్స్వీటెండ్ పీనట్ బటర్ తీసుకుంటున్నాను, చాక్లెట్ ఫ్లేవర్ తీసుకుంటున్నాను. మీరు నార్మల్దైనా యూస్ చేయొచ్చు. ఇందులో కొద్దిగా కొబ్బరి పాలు, స్వీట్నెస్ కోసం నేను డేట్స్ సిరప్ వాడుతున్నాను. డేట్స్ సిరప్ కూడా కొద్దిగా వేసుకొని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ నేను డబల్ బాయిలింగ్ మెథడ్లో డార్క్ చాక్లెట్ని మెల్ట్ చేసుకుంటున్నాను. మనకి ఈ బౌల్ తింటున్నప్పుడు కూడా స్నిక్కర్స్ చాక్లెట్ తిన్న ఫీలే ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది కూడా. ఇలాగా పల్చగా ఒక లేయర్ వేసుకోండి, మరీ ఎక్కువ కాకుండా సింపుల్ ఒక లేయర్ వేసేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసేసుకోండి, సరిపోతుంది. నేను ముందే రోస్ట్ చేసి పెట్టుకున్న పీనట్స్ కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను ఎక్స్ట్రా క్రంచీనెస్ కోసం. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి కూడా సన్నగా చాప్ చేసింది ఇందులో యాడ్ చేసేసుకోండి. నైటే ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బ్రేక్ చేసుకొని తింటూ ఉంటే మీరు కూడా తప్పకుండా సింపుల్ రెసిపీని ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.